Hi friends, welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, జగన్కి మరో షాక్, బొత్స రాజీనామా. తీవ్ర షాక్లో అయితే పార్టీ నేతలు. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య బొత్స పార్టీకి ముఖ్యమైన బొత్స రాజీనామా చేశారంటూ ఆయన రాజీనామా లేఖ ఒకటి సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోందండి. వైసీపీ విధానాలు ఈ విధంగా నచ్చగానే పార్టీకి గుడ్ బై చెప్తున్నట్టు ఆ లేఖలో రాయడం జరిగింది ఉందండి. సో బొత్స సత్యనారాయణ పేరుతో ఈ లేఖ బయటకు రావడంతో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అసలు వాస్తవమేనా, నిజంగానే బొత్స పార్టీని విడుతున్నారా అంటూ ఆరాధిస్తూ ఉన్నారు. బొత్స అంటే గిట్టని వారు ఇలా తప్పుడు వార్తను సృష్టించి ఉంటారు అని కొందరు భావిస్తూ ఉన్నారు. సో ఆయన వైసీపీని వీడారా లేదా అనేది మాత్రం సస్పెన్షన్గా మారిందండి. బొత్స రాజీనామా వైసీపీకి ప్రశాంత్ కిషోర్ చెప్పింది నిజమేనా అన్నట్టు అయితే జరుగుతోంది. సో బొత్స కుటుంబానికి 4 సీట్లు ఏంటంటే విజయనగరం జిల్లాలో తిరుగులేని నేతగా ఉన్న బొత్స సత్యనారాయణ వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ప్రధాన పాత్ర కల్పించారు. తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన కుటుంబం నుంచి నలుగురికి టిక్కెట్లు కేటాయించడం విశేషం. చీపురుపల్లి నుంచి బొత్స పోటీ చేయగా విశాఖపట్నంలోని లోక్సభ స్థానం నుంచి బొత్స సతీమణి ఝాన్సీ, అలాగే నెల్లిమర్ల నుంచి బొత్స బంధువు కొడ్డుకొండ అప్పలనాయుడు, జగపతి నగరం నుంచి బొత్స తమ్ముడు అప్పల నర్సయ్య పోటీ చేశారండి. సో ఈ విధంగా పోటీ చేశారు. ఈ రాష్ట్రంలో పోలింగ్ ముగిసిన తర్వాత బొత్స మీడియాతో మాట్లాడారు. వచ్చే నెల 9వ తేదీన విశాఖపట్నంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని కూడా ఈ సందర్భంగా బొత్స వ్యాఖ్యానించారు. సో పీకే చెప్పింది ఏంటంటే, సో బొత్స ఈ వ్యాఖ్యలు చేసి వారం రోజులు కాకముందే ఆయన వైసీపీకి రాజీనామా చేస్తూ ఉన్నట్లుగా లేఖ బయటికి రావడం కలకలం రేపుతోందని చెప్తున్నారు. ఈ లేఖలో తేదీని ప్రస్తావించలేదు. దీంతో ఇది నకిలీదని అర్థమవడంతో పాటు ఈ లేఖను ఎవరు సృష్టించారనేది కీలకంగా మారింది. ఇప్పుడు 4 రోజుల క్రితం ప్రశాంత్ కిషోర్ మీడియాతో మాట్లాడుతూ బొత్స సత్యనారాయణ తెలుగుదేశం పార్టీకి వెళతారు అనే అర్థం వచ్చేలా మాట్లాడారు పీకే. ఇక దీంతో సామాజిక మాధ్యమాల్లో ఈ లేఖపై వైరల్ కావడంతో చాలామంది నిజమే అనుకుంటున్నారు. అయితే బొత్స స్పందించి అది నకిలీ అని స్పష్టత ఇస్తే బాగుంటుందని వైసీపీ కార్యకర్తలంతా కూడా ఈ విధంగా అనుకుంటున్నారు. సో ఏదేమైనప్పుడు కూడా మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఇలా లేఖ రాసి వదిలారు అంటే చాలామంది అయితే నమ్మటం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching this video.